ఇప్పుడు తాజా అంశాన్ని చూస్తున్నాం. మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతిపై మావోయిస్టు కేంద్ర కమిటీ చర్యలకు దిగింది. భూపతి వద్ద ఉన్న ఆయుధ సామాగ్రి పార్టీకి అప్పగించాలని హెచ్చరించింది. పూర్తి వివరాలు మా ప్రతినిధి మహేష్ తివారిని అడిగి తెలుసుకుందాం. మహేష్ తివారీ, చెప్పండి, మల్లోజుల వేణుగోపాల్ పై మావోయిస్టు కేంద్ర కమిటీ చర్యలకు కారణమేంటి?
పీపుల్స్ వార్ గ్రూప్ నుంచి సెంట్రల్ మావోయిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతే ఉందో మనం చూస్తే ఆ జర్నీలో భూపతి చాలా పెద్ద కీలక పాత్ర ఉంది. పెద్దపల్లికి చెందిన భూపతి సీనియర్ మావోయిస్ట్ లీడర్ కిషన్ జీకు తమ్ముడు అని ఉంటారు. 1980s లో అప్పుడు వీళ్ళిద్దరు అన్నదమ్ములు దండకారణ్యంలో వచ్చారు. దాని తర్వాత మహారాష్ట్ర గడ్చిరోలి జిల్లాలో స్టార్టింగ్ లో పీపుల్స్ వార్ గ్రూప్ కు విస్తరించడానికి భూపతి చాలా ప్రయత్నాలు చేశారు. దాని తర్వాత దండకారణ్యం వెళ్లారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మనం చూస్తే ఈ మావోయిస్ట్ ఆర్గనైజేషన్ లో టాప్ 2 గా ఉన్నారు భూపతి. ఇప్పుడు కూడా బసవరాజు తర్వాత పార్టీ బాధ్యతలు భూపతి పైన వస్తాయని చర్చలు ఉన్నాయి. కానీ ఆ సమయంలో భూపతి స్వీకరించలే. దాని తర్వాత మనం చూస్తే ఇది ఏదైతే జరుగుతుందో దాంట్లో పార్టీలో కొన్ని విభేదాలు ఉన్నాయి. ప్రస్తుతానికి మనం చూస్తే కాల్పుల విరమణ, పీస్ టాక్స్ ఉన్నాయో గవర్నమెంట్ నుంచి పీస్ సర్కార్ నుంచి చేసే పీస్ టాక్స్ కానీ కాల్పుల విరమణ కానీ దానిపైన భూపతి 3 రోజుల క్రితం ఒక స్టేట్మెంట్ ఆడియో వీడియో స్టేట్మెంట్ లో ఆయనే ఏదైతే ఫ్యూచర్ లో మా ఆర్గనైజేషన్ ఏదైతే మావోయిస్ట్ పార్టీ ఏదైతే ఉందో ఆయుధాలు అప్పగించే అవకాశం ఉంది అని సంకేతాలు ఇచ్చారు. ఆ లైన్ పైన పార్టీకు చాలా పెద్ద విభేదాలు దాంట్లో కనిపిస్తున్నాయి. ఎందుకంటే సెంట్రల్ మావోయిస్ట్ కమిటీ ఏదైతుందో వాళ్ళకి నుంచి రాత్రి ఒక లేఖ విడుదల చేశారు. దాంట్లో ఇది తప్పు లైన్ ఆయన భూపతి ఏదైతుందో బయట ప్రజల ముందర పెడుతున్నారు. పార్టీ ఆ రకంగా ఎప్పుడు ఆలోచించేది, ఆయుధాలు పట్టుకుని మా పోరాటం ఆయుధ పోరాటం ఉందని పార్టీ అని దాంట్లో చెప్తున్నారు. అలాగే May 7th కు బసవరాజు ఉన్నప్పుడు ఏదైతే పీస్ టాక్స్ కానీ కల్పుల విరమణ విషయంగా ఏదైతే చెప్పారో దానికి తప్పు రకంగా పార్టీ ముంగట ఈయన పెడుతున్నారు, ఈయన గద్దారని ఈయనకు ఆ లేఖలో రాశారు. దానివల్ల ఈయన తొందరగా పోలీసు వాళ్ళ ముంగట లొంగిపోయే అవకాశం ఉంది. అసొంటి మనిషి ఆ వేపన్స్ ఏదైతే ఉన్నాయో పార్టీ వేపన్స్ కానీ అది ఎట్టి పరిస్థితిలో పార్టీ దగ్గర పెట్టాలి, పార్టీకి అప్పచెప్పాలి. ఒకవేళ భూపతి ఆ వేపన్స్ ఇవ్వకుంటే, ఆయుధాలు ఇవ్వకుంటే పీపుల్స్ గురిల్లా ఆర్మీ ఏదైతే మావోయిస్టులది మిలిటరీ వింగ్ ఉందో వాళ్ళు ఆ ఆయుధాలు ఆయన దగ్గర నుంచి తీసుకోవాలని కూడా దాంట్లో ఆదేశించారు. ఇది చూస్తే చాలా పెద్ద యాక్షన్ మనం అనొచ్చు. ఎందుకంటే మావోయిస్ట్ పార్టీకు ఇది చాలా పెద్ద దాంట్లో ఆ రకంగా ఇప్పుడు పోతుంది. ఒకవేళ మనం చూస్తే సెక్యూరిటీ ఫోర్సెస్ పోయిన 2 years నుంచి మావోయిస్ట్ ఆర్గనైజేషన్ పైన చాలా పెద్ద ఆపరేషన్ చేస్తున్నారు. దాంట్లో చాలా పెద్ద మావోయిస్ట్ లీడర్స్ మృతి చెందారు, ఎందరో మావోయిస్ట్ లీడర్స్ సరెండర్ చేశారు. అసలుంటప్పుడు సెంట్రల్ హోమ్ మినిస్టర్ అమిత్ షా ఏదైతే మార్చి 26 వరకు డెడ్ లైన్ ఇచ్చారో దానికి అనుకూలంగా సెక్యూరిటీ ఫోర్సెస్ నడిచేటప్పుడు ఇప్పుడు మా పార్టీ పైన చాలా పెద్ద ఛాలెంజెస్ ఉన్నాయి. సెక్యూరిటీ ఫోర్సెస్ తోటి ఎలా మనం ఇది చేయాలని. ఆ సమయంలో పార్టీలో ఉన్న విభేదాలు ఏదైతే ఉన్నాయో బయట వస్తున్నాయి. భూపతి అలాంటి టాప్ లీడర్ ఏదైతే ఉందో ఆయన పైన ఇటువంటి యాక్షన్ పార్టీ తీసుకుంటుందంటే ఫ్యూచర్ లో ఏం జరగబోతుందా అని దాని విషయంగా దండకారణ్యంలో చర్చ జరుగుతుంది. దాని విషయంగా ఇప్పుడు చాలా చర్చలు నడుస్తున్నాయి. ఒక సాయంత్రం వరకు రేపటి వరకు మనకు పార్టీ నుంచి ఇంకా ఏమైనా లేఖ వస్తుందా అని మనం చూడాలి. ఎందుకంటే ఒక వేరే వార్తలు ఇలా నడుస్తున్నాయంటే భూపతికి పార్టీ నుంచి బయట పంపించారు, తీసేశారని. దాని విషయంగా క్లియారిటీ ఇంకా లేదు. కానీ ఇప్పుడు ఏదైతే ఏ లేఖ మనకు దొరికిందో ఆ లేఖలో స్పష్టంగా చెప్తున్నారు భూపతి పైన యాక్షన్ సెంట్రల్ కమిటీ యాక్షన్ తీసుకుంది, అది అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. దానివల్ల మనము ఇక ఈ మావోయిస్ట్ ఆర్గనైజేషన్ లో చాలా పెద్ద విభేదాలు ఏదైతే దీని నుంచి బయట వచ్చాయని మనం చెప్పొచ్చు.
ధన్యవాదాలు మహేష్ తివారీ.